పలంనేర్ పట్టణంలోని స్థానిక విద్యుత్ శాఖ కార్యాలయం ఎదుట వైసీపీ నాయకులు ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలను కూటమి ప్రభుత్వం వెంటనే తగ్గించాలని నిరసన చేపట్టారు మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడ జడ్పీ చైర్మన్ శ్రీనివాసులు వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా వైసీపీ నాయకులు కార్యకర్తలు రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడ మాట్లాడుతూ ఎన్నికలకు ముందు కరెంటు ఛార్జీలు పూర్తిగా తగ్గించేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఈరోజు కరెంటు ఛార్జీల పేరుతో పదహైదు పాయింట్ నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల భారాన్ని ప్రజలపై వేసింది వెంటనే దీన్ని ఉపసంహరించుకోకపోతే రోడ్లపై ధర్నాకు దిగుతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు గత ప్రభుత్వం వైసీపీ హయాంలో ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లు ఉచితంగా అందించాము ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అన్ని గాలికి వదిలేసిందన్నారు మాజీ సీఎం జగన్ తెచ్చిన సంక్షేమ పథకాలు రైతు భరోసాను అన్నదాత సుఖీభావగా అమ్మఒడికి తల్లికి వందనముగా కూటమి ప్రభుత్వం ప్రకటించింది ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు చంద్రబాబు ప్రకటించిన అన్ని పథకాలు గోవింద గోవింద అని ఎద్దవ చేశారు రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారు కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలని ఎండగట్టి రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేపట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు गदिन के बाहे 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 के సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం ఈ రోజు మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్గులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల వరకు పలమనేరు నియోజకవర్గా నడిపడ్డున కేంద్రంలో ఈ రోజు కుటుంబ సభ్యులు నిరసన కార్యక్రమం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారో కరెంట్ ఛార్జీల పైన చేయాలని దానిపైన ఈ రోజు పలము ఉన్న ఏడీ ఆఫీస్ ముట్టడించడం జరిగింది ఒకటే అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ కానీ పురంధేశ్వరిని కానీ మీ కుటుంబం ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏమి మీరు చేస్తున్నటువంటి పనులేమి ఏవైతే కరెంట్ ఛార్జీలు పెంచబోమన్నారో ఈరోజు కరెంట్ ఛార్జీలు పెంచారు ఈరోజు పవన్ కానీ పురంధేశ్వరి కానీ అడిగే తాకత్తు దమ్ము మీకుందా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాం ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు దిగిన తర్వాత చంద్రబాబు ఒకే మాట అన్నాడు ఖజానా ఖాళీగా ఉంది నేను అన్ని చేయాలనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నానని బాధపడుతున్నానని చెప్పి ప్రజలకు ఒక ఉచిత సలహా ఇచ్చాడు నేను అడుగుతున్న చంద్రబాబు నాయుడు గారిని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నువ్వు ఎప్పుడైతే ఓడిపోయావో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి ఇచ్చావు ఖాళీ ఖజానా కాదా ఖాళీ ఖజానా ఇచ్చినప్పుడు మేమన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో అనేక సంక్షేమ ఫలాలు ఇవ్వలేదా అమ్మఒడి ఇచ్చాం రైతు భరోసా ఇచ్చాం వైఎస్ఆర్ చేత ఇచ్చాం ప్రాకార్ణమాఫీ చేశాం ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చాం ఆరోగ్యశ్రీ ఇచ్చాం ఇలా అనేక కావాల్సిన వారందరికీ కూడా పెన్షన్ల అరతు బట్టి ఇచ్చాం ఇండ్లు ఇచ్చాం ఇంటి స్థలాలు ఇచ్చాం అన్ని కార్యక్రమాలు కూడా నువ్వు ఇచ్చిన ఖాళీ ఖజానాతోనే చేశాం ఈ రోజు నీకు ఆ తాకత్తు దమ్ము లేదా చంద్రబాబు నాయుడు నేను అడుగుతున్నా మొన్న నువ్వు దీపం పథకం ఇచ్చామని ఈరోజు ఒక కోటి నలభై ఏడు లక్షల భీమ్ కార్డులు ఉంటే కనీసం మూడు లక్షల కార్డులకు కూడా ఈరోజు డబ్బులు పడిన దాఖలాలు లేవు ఈ సూపర్ సిక్స్ నువ్వు ఉట్టి వాగ్దానాలు అమాయ ప్రజలను మోసం చేసి గద్దె నెక్కేవా కానీ ఈ సురూపర్ సిక్స్ నీ తరం కాదు నువ్వు చేయలేవని కూడా నువ్వు గద్దె దిగే ఆసన్నం దగ్గరైంది ప్రజలు తిరుగుబాటుతో ముందుకు వస్తున్నారు రాబోయేటువంటి కాలంలో ప్రజలకు దిక్కు జవాబు చెప్పలేక గద్దె దింపేస్తా సమయం దగ్గరికి వస్తుంది నిన్ను బంగాళాఖాతంలో కలిపేస్తారని కూడా ఈ కుటుంబాన్ని హెచ్చరిస్తున్నాం ఈ రోజైనా పవన్ కానీ శ్రీ కానీ చంద్రబాబు నిలదీయాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన కార్యకర్తలందరికీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను జై జగన్ జై జగన్ జై జగన్ పెంచిన విద్యుత్ ఛార్జీలు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ జై ఆఫీస్ని కొట్టడించడం జరిగింది మీ అందరికీ తెలుసు గత ఎన్నికలలో తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏవైతే గత ఎన్నికల ప్రచారంలో నేను అధికారంలోకి వస్తే ఐదు సంవత్సరాలు కూడా విద్యుత్ ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదు అని తప్పుడు వాగ్దానాలు ఇచ్చి ప్రసల్ ప్రజలందరినీ కూడా మోసగించి అధికారంలోకి రావడం మీ అందరికీ తెలిసిందే అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో తెచ్చి ఈరోజు పేద మధ్యతరగతి ప్రజలు మోయలేని విధంగా ఎంతో భారంగా విద్యుత్ ఛార్జీలు ఒకటికి మూడింతలు పెంచడం జరిగింది ఈ విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఈ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వచ్చిన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదేవిధంగా ఏవైతే మీరు ఎన్నికల హామీలు ఇచ్చినావో సూపర్ సిక్స్ అని వాటి గురించి ఈ రోజు బడ్జెట్లో మాట్లాడిన దాఖలాలు లేవు ఈ విధంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నోటికొచ్చిన తప్పుడు హామీలన్నీ కూడా ఇచ్చి ఈ రోజు నువ్వు అన్నీ విస్మరించినావు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు ఈ ప్రజా వ్యతిరేక విధానాలు నశించల్లా తప్పకుండా ప్రజలు వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడుస్తుందని తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను జై జగన్ పలమనేరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు శ్రేణులు సర్పంచులు ఎంపీటీసీలు డిప్యూటీసీలు అందరూ కూడా విచ్చేశారు అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ వాసన్ గారు విచ్చేశారు అదేవిధంగా నలుమూల నుంచి రైతులందరూ కూడా విచ్చేశారు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మరియు కూటమి ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం ఇచ్చారో విద్యుత్ ఛార్జీలను మేము పెంచబోము విద్యుత్ని రైతులు కానీ ప్రజలు కానీ మీరే విద్యుత్ సృష్టించి మీరు సంపాదించే విధానాన్ని కూడా నేను మీకు తెచ్చిస్తానని చెప్పినటువంటి గొప్ప మోస నాయకుడు ఎవరైనా ఉన్నారు ఈ రాష్ట్రంలో ఉంటే అది చంద్రబాబు నాయుడు గారి గుర్తుపెట్టుకోండి ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే ఎన్నికల ముందు ఆయన ఇచ్చినటువంటి హామీల్లో ఇది కూడా ఒకటి ఏదైతే హామీలు ఇచ్చారో దాంట్లో విద్యుత్ సంబంధించినటువంటి హామీ చూస్తే మనం ఆయన చెప్పింది ఏదో ఒక కార్యక్రమాన్ని కూడా పెట్టారు బాధుడే బాధుడని దీని ఏమనాలా ఇప్పుడు నాకు అర్థం కావటం లేదు ఆ రోజే మీరు బాధుడే బాధుడు అంటే ఇది గుద్దుడే గుద్దు అన్నట్టుగా ఈరోజు మీరు ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారు ఖచ్చితంగా మేమందరం కూడా ఒకటే మా డిమాండ్ మీరు ఈరోజు ఏదైతే పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు భారాన్ని ఏదైతే ప్రజల మీద వేశారో దాన్ని వెనక్కి తీసుకోవాలి ఉపసంహరించకపోతే మేము తగ్గేదే లేదు గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా మళ్ళీ మేము మీకు గుర్తు చేస్తున్నాం వీటిని అన్నింటినీ కూడా మీరు ఉపసంహరించుకొని ఇప్పుడు ఏదైతే ఎస్సీ ఎస్టీలకు ముందు మన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది ఇప్పుడు అవన్నీ కూడా గాలికి వదిలేశారు వదిలేసి ఎన్నికల ముందు ఏదైతే చెప్పారో వాటిని అన్నింటినీ మర్చిపోయి సంచార్జ్ లేకుండా చేస్తామన్నారు ఇవన్నీ కూడా ఈరోజు ఒకటికి ఐదింతులు వేసి ఈరోజు ఆ కరెంటు బిల్లు చూస్తే ఈరోజు ప్రజలు నట్టిరిగే పరిస్థితి ఉంది ఎందుకంటే వేల రూపాయలు వందలు ఉన్నటువంటి కరెంటు బిల్లు ఈరోజు వేల రూపాయలకి వెళ్ళిపోయిందంటే ఎక్కడి నుంచి కట్టాలి అదేవిధంగా ఈ చంద్రబాబు నాయుడు గారు మీరు అందరూ కూడా గమనించాలి ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చాడో అన్నిటినీ గోయిందా చేసేశాడు ఎందుకంటే మొన్న మీరు చూశారు జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా ఇస్తుంటే దాన్ని అన్నదాత అని పేరు పెట్టి గోవిందా గోవిందవా గో అలాగా ప్రతి ఒక్క కార్యక్రమం తీసుకుంటే అమ్మఒడి అమ్మ అమ్మఒడిని పేరు మార్చి తల్లికి వందనం చేశాడు ఆ తల్లికి వందనం గోవిందా చేశాడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు మీరు ఇచ్చినటువంటి హామీలను తొందరగా నెరవేర్చండి లేకపోతే ప్రజలు తిరుగుబాటు మొదలై గ్రామాల్లో నుంచి రోడ్లలోకి వస్తారు ఖచ్చితంగా మీ కూటమి ప్రభుత్వాన్ని కూల్ చేస్తారని కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఇక్కడికి విచ్చేశారో ముఖ్య నాయకులందరికీ అదేవిధంగా కృష్ణమూర్తి గారికి ఎంపీపీలకి కౌన్సిలర్లకు చైర్మన్లకు ముఖ్యంగా మీడియా సోదరులకు అందరికీ కూడా ನೇನು ಪ್ರತ್ಯೇಕ ಧನ್ಯವಾದಗಳು ತಿಳಿಯೇ ನಾವು